ఐపీఎల్ సీజన్ మొదలు కాకముందే మీడియాకి ద్వారా యువక యువకులకి, ప్రజలకి, ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేశాం మేము. ఐపీఎల్ మొదలవుతుంది, యువకులు అనేక మంది ఈ జూదంలో బలైపోయే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని మేము ప్రకటించాము. అలాగే రాష్ట్ర డీజీపీ కూడా ఒక ప్రకటన ఇచ్చాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి క్రికెట్ బుకీల వివరాలు మొత్తం మా దగ్గర ఉన్నవి, తోక జాడిస్తే మీ మీద చర్య తీసుకుంటామని అన్నారు. అయితే వాస్తవానికి ఏమిటి, మన జిల్లా చూసుకున్నప్పుడు నర్సాపేటలో ఉన్నటువంటి క్రికెట్ బుకీలు హైదరాబాదు, బెంగళూరు అడ్డా చేసుకొని ఇక్కడ కొంతమంది కలెక్షన్ ఏజెంట్లు పెట్టుకొని చేస్తూ ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా ప్రకటించాం. గోల్డ్ శేఖర్ అనేవాడు కోట్ల రూపాయలు యువకుల్ని దోచుకొని వాడు హైదరాబాదులో నెట్వర్క్ నడుపుతూ ఇక్కడే ఉంటూ ఉంటాడు సాయినగర్లో. అలాగే మాధవరెడ్డి అనే వ్యక్తి పల్నాడు రోడ్లో ఉంటాడు. ఇంకా అనేక మంది నర్సాపేటకు చెందిన వాళ్ళు బెంగళూరు, హైదరాబాదు లాంటి పట్టణాల్లో ఉంటూ పెద్ద ఎత్తున బెట్టింగ్ వ్యవహారం నడుపుతూ యువకులు అనేక మంది బలి కావడానికి వాళ్ళు కారకులు. ఇంత స్పష్టంగా మేము చెబుతూ ఉన్న అధికారులు ఎవరూ పట్టించుకోవట్ల. కారణం ఏమిటి? వాళ్ళు ఇచ్చే నెలవారీ మామూలు కావచ్చు, సీజన్ వారి మామూలు కావచ్చు, ఇక్కడ కక్కుర్తి పడి యువకుల్ని బలి కావడానికి ప్రధాన కారణం ప్రభుత్వ అధికారులే. ప్రభుత్వం ఏం చేస్తున్నట్లు? ఈ మధ్య లోకేష్ ఓ ప్రకటన ఇచ్చాడు, ఒక చట్టం చేస్తామని. ఎప్పుడు జనం చచ్చిపోయాక చట్టాలు చేసి ఉపయోగం ఏముంది? ఉన్న చట్టాల ప్రకారం వాళ్ళు శిక్షించవచ్చు, కానీ ఆ పని చేయట్లా. నిన్న ఒక యువకుడు, సలీం అనే పంతొమ్మిదేళ్ల యువకుడు, నవయువకుడు, ఈ బెట్టింగుల్లో కాసి ఎంత అమౌంట్ అని కాదు కానీ అతను ఎలుకల మందు తాగి చనిపోయిన పరిస్థితి ఉంది. చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులపై ఒత్తిడి చేసి అలా కాదు ఇలా అని చెప్పేసి డైవర్ట్ చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అనేక కేసుల్ని పరిష్కారం చేయలేక లేదా క్రికెట్ బుక్కీలపై చర్యలు తీసుకోలేక దాన్ని దాటవేయటం మీకేం సంబంధమని మధ్యలో ఎవరైనా ప్రజా సంఘాలు, మీడియా మాట్లాడితే అధికారులు ఎవరైతే కారకులో వాళ్ళు శిక్షించాల్సింది పోనిచ్చి ఆ ఆ కేసు ఆ ఫైలు మూసేసే వైపు ఉంటున్నారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. క్రికెట్ బెట్టింగు, క్రికెట్ జూదం అనే దాంట్లో ఎన్నో కుటుంబాలు బలైపోతూ ఉన్నవి. ఇకనైనా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రికెట్ బుకీల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి శిక్షించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మిత్రులారా, క్రికెట్ అనేది ఒక మహమ్మారిలాగా తయారైంది. అది ఆ మహమ్మారి యువకుల్ని ఆకర్షిస్తూ ఉంది. అందులో కాదేది అనర్హం అన్నట్టుగా తెలంగాణలో ఇటీవల అయితే ఒక కానిస్టేబుల్ కూడా క్రికెట్ బెట్టింగ్ల వల్ల చనిపోవడం జరిగింది. ఆ విధంగా క్రికెట్ బెట్టింగ్ల వల్ల ఆ యువత అరాకొరాగా సంపాదించుకున్న మొత్తం కాజేసుకొని కుటుంబాలకు దూరం అయిపోతూ ఉన్నారు. గత సంవత్సరం రొంపిచెర్ల మండలంలో ఒక కుర్రవాడైతే పద్నాలుగు లక్షల రూపాయలు అప్పు చేసి క్రికెట్ బెట్టింగ్ బెట్టింగ్ల వల్ల కుటుంబం చిన్నాభిన్నమైంది. తను ఫిరంగిపురం దగ్గర సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది. ఈ క్రికెట్ బెట్టింగ్లు అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి, దీని వెనక ఎవరు ఉన్నారు ఏందనేది ప్రభుత్వానికి తెలియక కాదు, కానీ మాకెందుకు లేనట్టుగా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నారు. సమాజం నిర్వీర్యం అయిపోతుంది క్రికెట్ బెట్టింగ్ల వల్ల. యువకులు ఎంతో భవిష్యత్తు ఉన్న యువకులు నాశనం అయిపోతూ ఉన్నారు. మరి ఇటువంటి వాటిని మీరు ఎందుకు కట్టడి చేయరు అనేది ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఇటువంటి వాటిని మేము ఉపేక్షించము, మేము కఠినంగా చర్యలు తీసుకుంటాము అని చెప్పి యువతకి మంచి భవిష్యత్తును ఇస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వం ఈ క్రికెట్ బెట్టింగ్ల వల్ల నాశనమైతో నాశనమైపోతున్నటువంటి ఈ చర్యల్ని వాళ్ళు తక్షణమే నిలుపుదల చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజా సంఘాలుగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.